అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ మాటలు వినుచుండగా తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీవే జీవమై వాక్యమై జీవవాక్యమైన దేవుడవు తండ్రి. నీవే అందరితో మాట్లాడి ప్రభా సహాయం చేసి మేలు చేసి నడిపించమని, వినగల చెవులు గ్రహించగల మనస్సు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఉదయకాలం ఇలా ప్రార్థనలు ఏకీభవించి మాతో కలిసి ప్రార్థిస్తున్న మీకును, ప్రతిదినం ఇలా వాక్యాన్ని ఎంతో ఆసక్తిగా ఉంటున్న మీ అందరికీ యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మీరు చేసే పనిలో, మీరు చేసే ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండి నడిపించును గాక. మంచి ఆరోగ్యాలు, ఆయుష్ను దేవుడు మీకు అనుగ్రహించును గాక. ప్రతి బలహీనత నుంచి దేవుడు విడిపించి సర్వ శరీరానికి ఆరోగ్యము, స్వస్థత నా దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. ద్వితీయోపదేశ కాండము, హల్లెలూయా, హల్లెలూయా, 10వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆయనే నీకు కీర్తనీయుడు, నీవు కనులారా చూచుచుండగా భీకరమైన గొప్ప కార్యములు నీ కొరకు చేసిన నీ దేవుడే ఆయన. ఆయన పిల్లరి చదువుకున్న వాక్య భాగంలో ఉందండి. నీ కొరకు మన కొరకు భీకరమైన కార్యములు చేసిన వాడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఈ వాక్య భాగంలో రాయింది. ఎందుకంటే ఆయనే మన కొరకు మన కీర్తనీయుడు. ఆయన మన కొరకు అనేకరమైన భీకరమైన కార్యాలు, గొప్ప కార్యములు మన కొరకు చేసిన దేవుడు ఆయన అని మరొకసారి ఈ ఉదయకాలం ఈ యొక్క ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయం 21వ వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. పిల్లలు, మన దేవుడు ఎవరంటే భీకరమైన గొప్ప కార్యాలు చేసేవాడు. బైబిల్ గ్రంథంలో చరిత్రలో మనం చూసినట్లయితే దేవుని బిడ్డలు ఆయన్ని ఆరాధించిన బిడ్డల కొరకు, ఆయన ఆశ్రయించిన బిడ్డల కొరకు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు, నీళ్లను చేదు నీళ్లను మధురముగా మార్చిన దేవుడు, బండలోంచి నీళ్లను తీసిన దేవుడు, అనేక మంది శత్రువులను హతము చేసిన దేవుడు పిల్లలు, యెరికో కోటలను కూల్చిన దేవుడు. ఇంకా ఇంకా ఆయన గురించి చెప్పాలంటే మన కొరకు అనేకమైన గొప్ప భీకరమైన కార్యాలు చేసిన వాడు కనుక ఆయన మాత్రం మనం ప్రార్థన చేసినట్లయితే, ఆయన ఆ విజ్ఞాపన చేసినట్లయితే, ఆయన నమ్ముకున్నట్లయితే మన కొరకు కూడా అనేకమైన, ఇప్పుడున్న మన కొరకు కూడా అనేకమైన భీకరమైన కార్యాలు చేయగల సమర్థుడైన యేసయ్యనే మనం ఆరాధిస్తున్నాం కనుక ఆయన యందు నమ్మిక ఉంచుదాం, ఆయనకు ప్రార్థన చేద్దాం, ఆయన సన్నిధిలో కొనసాగుదాం, ఆయన నమ్ముకుందాం. ఎందుకంటే ఆయనే మన కొరకు గొప్ప భీకరమైన కార్యాలు జరిగించేవాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది కనుక నిశ్చయముగా చదవబడిన మాటలు, విన్న మాటలు మనందరి హృదయాల్లో నా దేవుడు ఫలింప చేయునుగాక. నిశ్చయముగా ఎంతమంది అయితే ఉదయకాల ప్రార్థనలు ఏకీభవించి